Audio Jungle.
శాసనసభ నుంచి నిరసన తెలిపిన శాసనసభ్యుల యొక్క సభ్యత్వాన్ని శాశ్వతంగా రద్దు చేసి పార్టీ ఫిరాయించిన వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చి శాసనసభలోనే ఇతర సభ్యుల చేత ప్రతిపక్ష సభ్యుల మీద మూకుమ్మడి భౌతిక దాడులు చేయించి telangana సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసి లొంగ తీసుకోవాలని చేస్తున్న చంద్రశేఖరరావు గారి ప్రయత్నాన్ని telangana సమాజం గమనించాల్సిన అవసరం ఉందా లేదా పాత్రికేయ మిత్రులుగా మీరు ఆలోచన చేయండి అని నేను అడుగుతున్నా. ఇవాళ telangana ఉద్యమ నేపథ్యం, ఉద్యమం సందర్భంగా చంద్రశేఖరరావు గారు ఏం చెప్పిండ్రు, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు ఏంటివో సమీక్షించుకొని పునఃసమీక్షించుకొని తిరిగి కొత్త కార్యాచరణతో ప్రణాళికబద్ధంగా telangana సమాజం కదలవలసాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టే ఈరోజు మిత్రుల దగ్గర మా ఆవేదనను, మా ఆలోచనను, భవిష్యత్ కార్యాచరణను పంచుకోవడానికి మీతో కూర్చున్నాము. ఇవాళ టీఆర్ఎస్ యొక్క మేనిఫెస్టోను ఒక్కసారి మిత్రులందరూ గమనించాలి. చంద్రశేఖరరావు గారు పదే పదే చెప్తుంటాడు, ఎప్పుడు నా టేబుల్ మీదనే ఉంటుంది ఇది, ఇదే భగవద్గీత, ఇదే ఖురాన్, ఇదే బైబుల్ అని. ఈ ఖురాన్, ఈ భగవద్గీత, ఈ బైబుల్ వెనకాల ఇక లోపట అంతా ఎందుకు కానీ ఇక్కడ సవివరంగా ఒక్క పేజీలో ఉన్నది, మిత్రులందరూ చూడాలి. ఇందులో telangana వచ్చిన వెంటనే telangana మేధావులతో ఒక సలహాదారుల కమిటీ వేస్తాను మొట్టమొదటి పేజీలో వారు ఇచ్చిన హామీ. ఇందులో జర్నలిస్టులు కానీ మిగతా పాత్రికేయ మిత్రులు కానీ వీళ్ళందరూ ఉంటారు. telangana కి ఏది మంచో ఏది చెడో మేము తప్పకుండా తీసుకుంటామని చెప్పి చెప్పిండు మొదటి హామీ. హామీలో మొదటిది. వచ్చిన ఎంబడే ఎంతమంది జర్నలిస్టుల ఉద్యోగాలు ఊడినాయో మీరు ఆలోచన చేయండి. ప్రశ్నిస్తున్న జర్నలిస్టును పత్రికనే కొనుక్కొని గెంటేపించిన చరిత్ర చంద్రశేఖరరావుది. సో ఇవాళ ఇలాంటి పరిస్థితులు పాత్రికేయ మిత్రుల మీదనే నిర్బంధకాండ కొనసాగుతున్న సందర్భంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గురించి కానీ, దళితుల 3 ఎకరాల భూమి గురించి కానీ, విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ, అమరవీరుల కుటుంబాలకు ఇస్తా అన్న ఉద్యోగం గురించి కానీ, 10 లక్షల రూపాయల గురించి కానీ, ఇంటికో వ్యవసాయం కానీ, లేదా ఇక మహిళల గురించి మంత్రివర్గంలో స్థానమే లేకపోవడం కానీ, ఇట్లా దేని గురించి చెప్పాలి? మీరు అడగండి. ఏ ఒక్క సెక్షన్ అయినా సంతోషంగా ఉందా? ఈ ఎన్నికల మేనిఫెస్టో గురించి చంద్రశేఖరరావు గారు ఎందుకు ఈరోజు మాట్లాడడం లేదు?
50 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో నిజంగానే చంద్రశేఖరరావు గారు ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వని వాటిని కూడా అమలు చేస్తున్నా అని చెప్తున్న సందర్భంలో నిన్న ఈ పుస్తకాన్ని ముందల పెట్టుకొని ఒక్కొక్కటి నేను ఇచ్చిన హామీ ఇది, నేను చేసింది ఇది అని చెప్పి చంద్రశేఖరరావు గారు మాట్లాడిన ఉంటే నేను ఖచ్చితంగా అభినందించుండేవాడిని. చంద్రశేఖరరావు గారు రాజకీయ ప్రయోజనానికంటే విస్తృతంగా telangana ప్రజల యొక్క ప్రయోజనం కోసమే వారు పాటుపడుతున్నాడని నమ్ముండే వాళ్ళము. ఇవాళ అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే రెండు అంశాలను ప్రస్తావిస్తా పాత్రికేయ మిత్రుల దగ్గర, ఇది అత్యంత కీలకమైంది. మొదటి శాసనసభ సమావేశంలో తొలిమలి ఉద్యమాలలో 1569 మంది చనిపోయినరు. వాళ్ళను గుర్తించి ఇంటికో ఉద్యోగం ఇస్తాం, 3 ఎకరాల భూమి ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, 10 లక్షల రూపాయల నష్టపరిహారం ఇస్తామని చెప్పిండ్రు. 50 నెలలు పూర్తయినా 550 మందిని గుర్తించరు, 400 మందికే నష్టపరిహారం ఇచ్చిండ్రు. అంటే త్యాగాలు చేసిన అమరవీరుల కుటుంబాలను గుర్తించడానికి కూడా 51 నెలలు సరిపోలేదు. ఆ మధ్య సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు 4 పేజీలలో చాలా కాలమ్స్ పెట్టిండ్రు. చివరికి అందులో ఏముందా అంటే మీ ఇంట్లో పందులు ఉన్నాయా, మీ ఇంట్లో కోళ్ళు ఉన్నాయా, మీ కుక్కలు ఉన్నాయా అని కూడా కాలం ఉంది. పాత్రికేయ మిత్రులు మళ్ళీ పోయి చూడాలి. పందుల గురించి, కుక్కల గురించి, కోళ్ళ గురించి అడిగినావు కదా, కోడో పందో ఇవాళ ఉంటుందా, రేపు కోసుకొని తింటే పోతుందా? దానికోసం కూడా కాలమ్స్ పెట్టి నువ్వు వివరాలు సేకరించినప్పుడు నువ్వు ఎందుకు ఒక్క కాలం 4 పేజీలలో ఒక్క కాలం మీ ఇంట్లో మీ బిడ్డ ఎవరైనా telangana కోసం ఆత్మ బలిదానం చేసుకున్నాడా? చేసుకుంటే మీ కుటుంబ స్థితిగతులేంది, మీ ముసలి తల్లిదండ్రులు ఎలా బ్రతుకుతున్నారు, మీరు కడుపు కోతకు గురైన మీరు బుక్కెడు అన్నం నోట్లో పెట్టుకోవడానికి మీకు ఏం కావాలని ఒక 2 కాలమ్స్లో వాళ్ళ వివరాలు సేకరించనుంటే ఒక్కటే రోజులో 12 గంటలలో మొత్తం 1569 మంది అమరవీరుల వివరాలు సేకరించగలిగిన రాష్ట్ర ప్రభుత్వం 51 నెలలైన 550 మందిని గుర్తించి అందులో 400 మందికి మాత్రమే నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకున్నదంటే, వచ్చిన telangana రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరవీరులకు జరిగిన అవమానాన్ని, ఆ కుటుంబాలను ఎక్కిరిస్తున్న తీరును మీరు అర్థం చేసుకోండి అని నేను అంటున్నా. చంద్రశేఖరరావు గారు ఇంకొక మాట చెప్తాడు, భూమిని ఆకాశం మీదకి తీసుకుపోగలను, ఆకాశాన్ని భూమి మీదకి దించగలను, ఏదైనా అద్భుతాలను సృష్టించగలను, లేదిని ఉన్నట్టుగా చేయగలను, ఉన్నదాన్ని లేనట్టుగా చేయగలను. పట్టాభిరామ వృత్తి నుంచి మాయల పకీర్ వరకు అన్ని పనులు నేనే చేస్తా అని చెప్తున్న చంద్రశేఖరరావు గారు 9 నెలలల్లా 10 ఎకరాలలో శత్రు దుర్భేద్యమైన గడీని నిర్మించుకొని 150 గదులల్లా 1000 కోట్ల రూపాయలతోని నివసించడానికి, విలాసవంతమైన జీవితం గడపడానికి బాత్రూమ్ కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలతో నువ్వు నిర్మించుకున్నప్పుడు 51 నెలల నక్లెస్ రోడ్డు మీద, ట్యాంక్ బండ్ మీద అమరవీరుల స్తూపం ప్రపంచమంతా అబ్బురపడే విధంగా అద్భుతంగా తలెత్తుకొని దాని దిక్కు ధీటుగా చూసే విధంగా న్యూయార్క్లో ఉండే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది కూడా పోటీ పడద్దు, అమరవీరుల స్తూపాన్ని నిర్మిస్తా అని చెప్పిన చంద్రశేఖరరావు గారు 51 నెలల అమరవీరుల స్తూపం కోసం తట్ట మట్టి కూడా తీయలేదు. ఆ పక్కనే 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడతా అంటే కనీసం దాని పునాదుల కోసం మట్టి కూడా తీయలేదంటే చంద్రశేఖరరావు గారి యొక్క పాలనలో తను, తన కుటుంబము, తన ఘడీలు, తమ పిల్లల యొక్క పదవులకు ఇస్తున్న ప్రాధాన్యత అమరవీరుల స్తూపాన్ని కానీ అంబేద్కర్ గారి విగ్రహానికి కానీ ఇవ్వడం లేదు అంటే ఇందులో సామాజిక న్యాయం కానీ, స్వయం పాలన కానీ, ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? వీటన్నిటిని బేరీజు వేసుకొని.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.